హాయ్, హలో, నమస్తే అండి. Welcome back. So very good morning అండి. ఇవాళ కలెక్షన్ కూడా చాలా బాగుంది. చక్కగా మనకి ఫ్రెష్లో వస్తుంది ఈ శారీ కలెక్షను. సో ఓపెన్ చేస్తాను చూడండి. మష్రూ క్రేప్లో సాటిన్ మష్రూ గాజీ బోర్డర్స్, మష్రూ క్రేప్ మెటీరియల్, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా మనకి టిష్యూతో ఇచ్చారండి. ఒకసారి మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగో బ్లౌజ్ చూడండి. ఇది వచ్చేప్పటికి tissue blouse tissue blouse and sari వచ్చేటప్పటికి ప్యూర్ మష్రూ క్రేపు అండ్ బోర్డర్స్ కూడా మష్రూ గాజీ బోర్డర్స్ అండి. చాలా బాగున్నాయి. ఈ విధంగా వీవింగ్స్ వస్తాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. వన్ బై వన్ షేర్ చేస్తాను. ఆ, ఇంకొక డిజైన్ కూడా వస్తుంది దీంట్లో. ఇలాగ సింహాలు వస్తాయి బోర్డర్లో. సెట్కి వచ్చేసరికి సిక్స్ కలర్స్. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. ఫ్యాబ్రిక్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ప్యూర్ మష్రూ క్రేపు, మష్రూ గాజీ బోర్డర్స్ విత్ కాంట్రాస్ట్లో టిష్యూ బ్లౌజ్. చాలా బాగుంది వెరైటీ. షేర్ చేస్తాను మొత్తం కూడా ఓపెన్ చేసి. సో చూడండి, కాంబినేషన్ మనకి ఒక సిల్వర్ మోటివ్ వస్తుంది, ఒక గోల్డ్ మోటివ్ అండి. సిల్వర్ గోల్డ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్, టిష్యూతో బ్లౌజ్ పేరబోతుంది. ఫ్రెష్ పీస్ అండి ఇది. ఫ్రెష్ కిందనే ఇచ్చారు మనకి. సో చాలా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్ శారీ పళ్ళు చూసారా? రిచ్ పళ్ళు అండి. క్లాత్ అయితే అండి ఎక్స్ట్రీమ్ ఉంది, ఆసమ్ ఉంది. మష్రూ క్రేప్స్ మీరు అందరు చూసారు కదా. సో అంతకన్నా కూడా ఇంకా బెటర్గా ఫ్రెష్లో సూపర్గా వచ్చిందండి కలెక్షను. శారీ ప్రైస్ అండి పదహారు తొంభై తొమ్మిది, పదహారు వందల తొంభై తొమ్మిది. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చినా కూడా మనకి బోర్డర్స్తో బాగా హైలైట్ అయింది. వన్ బై వన్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూపిస్తాను. ఫ్రెష్ కలెక్షన్ ఇది. పెట్టుబడులకు కూడా బాగుంటుంది. పళ్ళు కూడా చూడండి, మనకి టిష్యూ పళ్ళు, టిష్యూ పళ్ళు, రిచ్ పళ్ళు. పళ్ళు కూడా చాలా బాగుంది కాన్సెప్ట్. కలర్స్ అన్ని చూద్దాం మరి. Sari price six one six double nine, sixteen double nine. Next sari అండి. రెడ్ కలరు ఆసమ్గా ఉందండి. ఎక్సలెంట్గా ఉంది. మోటివ్ కూడా ఒకటి సిల్వర్తో, ఒకటి గోల్డ్తో వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చి గ్రీన్ ఇచ్చారు. టిష్యూ బ్లౌజ్, అన్నిటికి కూడా టిష్యూ బ్లౌజు, రిచ్ పళ్ళు. ఇంకొక చిన్న ఆ, ఇందులో ఒక చిన్న డిఫరెన్స్ ఉంది, చూపిస్తానండి. సేమ్ పీసు మా దగ్గర ఒకవేళ నాలుగు ఉన్నాయి అనుకోండి, వాటిల్లో వేరే దానికి ఇదిగోండి బ్లౌజ్ ఈ కాంబినేషన్ వచ్చింది. ఇప్పుడు మీరు శారీ ఇది అడిగితే మేము ఇదే పంపిస్తాము. బట్ దాంట్లో ఏ కాంబినేషన్ అయినా రావచ్చు. మ్యాక్సిమం రావు. ఒకవేళ రిపీట్ పీస్ ఏదైనా వచ్చిందనుకోండి, ఏదైనా కాంబినేషన్ కొంచెం అటు ఇటుగా మారే అవకాశం మాత్రం ఉంది. అదొకటి చూసుకోండి. ఎందుకంటే ఈ కాంబినేషన్కి ఇదే చీర అంటే ఇవి నాలుగు ఉన్నాయి అనుకోండి, మేము వీడియోలో నాలుగు చూపించలేం కదా. సో ఫస్ట్ చూపించిన కలర్ ఉంది, బండిల్ వచ్చినాయి. సో అలాగే ఇది రెడ్ కలరు. సో దీనికి ఏంటంటే ఈ కాంబినేషన్ ఇచ్చి అట్లా ఏదైనా మీకు ఈ డిజైన్ అయితే కన్ఫర్మ్గా ఇది మీరు అడిగిందే ఇస్తాము. బ్లౌజ్ ఏదైనా వన్ పర్సెంట్ మారే ఛాన్స్ ఉంది, అది కూడా ఇబ్బంది ఏం లేదు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫ్రెష్ కలెక్షన్. క్లాత్ అయితే మాత్రం ఎక్స్ట్రీమ్ ఉంది. రెండు వేల ఐదు వందలు ఉన్నాయండి షోరూంలో ఇవి. మనం ఫ్రెష్ స్టాకే తెప్పించి ఈ ప్రైస్కి ఇస్తున్నాము. Just sixteen double nine. Red colour sari సూపర్గా ఉంది. నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి. దీనికి కూడా పింక్ షేడ్.
డార్క్ పర్పుల్కి ఈ మోటివ్ అయితే వస్తుంది. పింక్ షేడ్ టిష్యూ బ్లౌజు సూపర్గా ఉందండి కాంబినేషను. సో వేసుకోరు ఒక్కసారి, చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్ ప్యూర్ ఒరిజినల్ మష్రూ క్రేప్లో గాజీ సాటిన్ బార్డర్స్ అండి. మష్రూ గాజీలో క్రేప్ అనమాట, మెటీరియల్ క్రేప్ వస్తుంది. వండర్ఫుల్ అసలు. బ్లౌజ్ అయితే pink blouse, budget friendly range అండి. బ్లౌజ్ పెట్టుకోరా, చూడండి ఎంత బాగుందో కాంబినేషను, చాలా బాగుంటాయి. నెక్స్ట్ అండి డార్క్ పీచ్ కలరు. సో ఈ కలర్ కాంబినేషన్లో వేరే డిజైన్ కూడా ఉంది. ఇది సింహాలండి, ఇది మోటివ్ మారుతుంది మీకు చూసారా, గోల్డ్ సిల్వరు, సిల్వరు గోల్డ్ ఇట్లాగా మీకు మోటివ్ మాత్రం మారుతుంది. ఆ బంచ్ అనేది సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్ ఉంది. Very light weight, dry wash కూడా ఏం అవసరం లేదు. చక్కగా రిచ్ పళ్ళు బ్రహ్మాండంగా ఉంది. ఈ కలర్ కాంబినేషన్కి మాత్రం ఇదే బ్లౌజ్ ఇచ్చారు. కింద బోర్డర్స్ మీకు మారుతాయి, మీకు ఏ బోర్డర్ కావాలంటే ఆ బోర్డర్లో పెట్టండి, ఎందుకంటే మూడు డిజైన్స్ వస్తాయి మీకు. నెక్స్ట్ పింక్ అండి, ఇది పర్పుల్ కలర్లో ఒకటే పీస్ అయితే వచ్చింది. ఇలా వస్తుంది మోటివ్ అంతా, రెండు ఎలిఫెంట్స్తో ఈ విధంగా వస్తుంది. మంచి రాణి పింక్ క్లాత్ అయితే మాత్రం ఎంత బాగుందండి, అస్సలు డ్రై వాష్ ఏం అవసరం లేదు. ప్యూర్ క్రేప్స్, మైసూర్ క్రేప్స్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ సేమ్ డిజైన్ అండి. వైన్ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ బ్లౌజ్, అద్దరిపోయింది బ్లౌజ్ కాంబినేషను. మంచి డార్క్ వైన్ కలర్ అండి, మోటివ్ ఇలా వస్తుంది. ప్లెయిన్ అయినా కూడా చాలా క్లాసీగా ఉంటాయండి. మంచి పన్నాలు వచ్చినాయి, రిచ్ పళ్ళులు, ఫ్రెష్ స్టాక్. నెక్స్ట్ ఇది రాయల్ బ్లూ కలర్ అండి. ఇది కూడా మనకి ఇలాగా ఆవులాగా వస్తుంది, పిచ్చివాయి టైపు, సిల్వరు గోల్డ్ మీనా. బ్లౌజ్ పింక్ ఇచ్చారు, hot pink, onion pink, hot pink లాగా వస్తుంది. రాయల్ బ్లూ అండి, శారీ కలర్ వచ్చి రాయల్ బ్లూ. నెక్స్ట్ రెడ్లో ఇది వస్తుందండి, ఇలాగా గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. ఓకేనా? రెడ్లోనే మీకు ఈ కింద డిజైన్స్ అనేవి కొద్దిగా చేంజ్ అవుతాయి, చూసుకోండి. ఇదైతే కాంబినేషన్ గ్రీన్ వచ్చింది. నెక్స్ట్ లావెండర్ కలర్ అండి, చాలా ఫ్యాన్సీగా ఉంది కలరు. సో దీనికి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓవరాల్ శారీ కాంబినేషన్ ఒకసారి చూసుకోండి, సూపర్ కలెక్షను. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా లిల్లాక్ పర్పుల్ కలరు. ఇది డార్క్ వైన్ షేడ్ అండి. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చి డార్క్ వైన్ షేడ్ వస్తుంది. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ శారీ ఇది కూడా పీచ్, డార్క్ పీచ్ కలర్ అండి. ఇందులో డిజైన్స్ డిఫరెన్స్ ఉన్నాయి, ఒకసారి నోటీస్ చేసుకోండి. ప్లెయిన్లో బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్, క్లాత్ ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది fabric. Next lemon yellow colour, single పీసే వచ్చిందండి ఇది, భలే ఉంది sari. Dark blue colour blouse వచ్చేసింది, lemon yellow sari, all over sari. Next lavender colour, emerald green blouse వచ్చింది. సో బోర్డర్లో ఇలా వచ్చిందండి, సింహాలు, లయన్స్ డిజైన్, లయన్స్ వీవింగ్, చాలా చాలా డిఫరెంట్గా ఉంది. టిష్యూ పళ్ళు and very light weight, very light weight fabric.
నెక్స్ట్ రెడ్ గ్రీను బాగున్నాయి ఇవి కూడా కాంబినేషన్, గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీను, మీకు టిష్యూలో కలర్ అర్థం కావట్లేదు, నేను కలర్ క్లియర్గా చెప్తున్నానండి. గ్రీన్ ఇది కలర్ వచ్చి గ్రీన్, రెడ్కి క్వైట్ కాంట్రాస్ట్, సేమ్ రెండు వైపులా కూడా ఇదే బోర్డర్ వస్తుంది. మంచి స్కై బ్లూ అండి, స్కై బ్లూకి navy blue, navy blue combination. ఇదైతే ఒక్క పీసే వచ్చింది, సింగిల్ పీసే వచ్చింది. మోటివ్ ఇలా వస్తుంది ఓవరాల్ శారీ. నెక్స్ట్ లిల్లాక్ పర్పుల్కి సంపంగి గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారండి. చాలా బాగుంది బ్లౌజ్ కాంబినేషను, చాలా డిఫరెంట్గా ఉంది. డిజైన్ ఒకసారి క్లియర్గా చూసుకోండి. ఇలాగ ఆవుల డిజైన్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ రిచ్ పళ్ళు, టిష్యూ పళ్ళు, పళ్ళు కూడా టిష్యూ పళ్ళు, క్లాత్ కాంబినేషను ఇట్లా లాంగ్ షాట్లో చూసుకోండి మీ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్లో మొత్తం త్రీ డిజైన్స్ వచ్చినాయండి. ఏదైనా పర్లేదు, ఈ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా వెంటనే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. వాట్సాప్లో నంబర్ వస్తుంది మీకు స్క్రీన్ మీద. కావాలనుకున్న వాళ్ళు మాత్రం వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. షాప్కి రావాలనుకున్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేసేయచ్చండి. హోల్సేల్ దగ్గర నుంచి సింగిల్ శారీ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. షాప్కి రావాలనుకున్న విజిట్ చేయండి. క్లాత్ చూసారా అసలు ఎంత బాగుందో, ఎంత లైట్ వెయిట్గా ఉందో. జస్ట్ అలా ఈజీగా క్యారీ చేయొచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా అండి, sky blue blue green mixing colour అండి. ఇది గ్రీన్ లాగా ఉంది, కొంచెం బ్లూ లాగా ఉంది. మీకు ఫోటోలో ఏదైతే కనిపిస్తుందో అదే కలర్. ఇంకా మీరు వాట్సాప్లో కూడా కలర్స్ ఎక్కువ అడగాల్సిన అవసరం లేదు, అడిగినా కూడా వీళ్ళకి అంతగా నాలెడ్జ్ ఉండదు. ఫోటోలో ఏదైతే కలర్ కనిపిస్తుందో అదే కలర్కి మీరు ఓకే అనుకుంటే బుక్ చేసేసుకోండి, ఓకేనా. వెరీ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ క్లియర్గా ఉంది, రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, అస్సలు డ్రై వాష్ అయితే ఏం అవసరం లేదు. నెక్స్ట్ అండి, ఇది ఒకటి కాంట్రాస్ట్ వచ్చింది. దీనికి బ్లౌజ్ అయితే లిల్లాక్ షేడే వచ్చింది మనకి, శారీలో అదే వచ్చింది. మీకు ఏదైనా సేమ్ ఈ కలర్ కావాలన్నా కూడా మన దగ్గర లేవు, మీరే పేరప్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. సింగిల్ పీసే వచ్చింది ఇది, మంచి నేవీ బ్లూకి బ్లూ. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, లక్స్ గ్రీన్ లాగా వస్తుంది కలర్ కాంబినేషను. దీంట్లో ఇట్లా సింహాల design, navy blue combination blouse, colour combination చూసుకోండి. ప్రతి దానికి కూడా ఇదే విధమైన పళ్ళు వస్తుంది. Sixteen double nine free shipping అండి. నెక్స్ట్ రెడ్ అండి, రెడ్లో సింహాల్ డిజైను ఎక్సలెంట్గా ఉంది. కాంబినేషన్ గ్రీన్ అండి బ్లౌజ్, అద్దిరిపోయిందండి. ఫ్రెండ్లీ బడ్జెట్లో మల్టిపుల్స్ కావాలనుకున్నా మల్టిపుల్స్ తీసుకోండి, ఎందుకంటే ఏ స్టాక్ ఎప్పుడు వస్తుందో కూడా అర్థం కావట్లేదు. కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి, స్టాక్ మళ్ళీ రీస్టాక్ చేయడానికి కూడా చాలా టైమే పడుతుంది. నెక్స్ట్ వైలెట్ అండి, వైలెట్కి red combination blouse, red pink mixing లాగా ఉంది. ఇది పింక్ లేండి, రెడ్ కాదు పింకే, పింక్ బ్లౌజు. శారీ ఈ విధంగా వస్తుంది, బుటీ ఓవరాల్ శారీ. మంచి లైట్ వెయిట్ అండి. సమ్మర్లో కూడా మీరు చక్కగా పార్టీ వేర్కి సమ్మర్లో కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి. లైట్ వెయిటెడ్గా పార్టీ వేర్, జర్నీలకి, టెంపుల్స్కి వెళ్ళాలన్నా, మీరు ఏదన్నా ఇలా I mean తీర్థయాత్రగా అలా వెళ్ళాలన్నా, జర్నీల్లో కానీ అలా కట్టుకోవడానికి కొంచెం పట్టు స్టైల్ బోర్డర్ లాగా, వీవింగ్ బోర్డర్ లాగా ఉంది. డిఫరెంట్గా ఉంది, స్టైల్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, ట్రెండీగా కూడా ఉంది, చాలా బాగుంది. Zero maintenance, very very light weight fabric. So video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేవీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్, లాస్ట్గా dark navy blue pink colour combination. Thank you so much.
ఇది